rajasaab trailer మొన్న రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే భయ్య. ట్రైలర్ గురించి చెప్పాలంటే వామ్మో, మారుతి ఏదో గట్టిగానే పెద్ద లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడని అనిపిస్తుంది భయ్య. ఏంటా విజువల్స్, ఏంటా విఎఫ్ఎక్స్, ఏంటా horror elements. Horror comedy entertainment అంటే ఏదో నార్మల్గా ఉంటుంది అనుకున్నా కానీ మరి హాలీవుడ్ రేంజ్లో ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్య. I think first time భయ్య పాన్ ఇండియా లెవెల్లో హర్రర్ మూవీ రావడం. ఇక ఇందులో ప్రభాస్ని చూస్తుంటే బుజ్జిగాడు, మిర్చి డార్లింగ్ లాంటి వింటేజ్ ప్రభాస్ని చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చింది. లుక్స్ అండ్ కామెడీ టైమింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అండ్ ఇందులో క్రొకడైల్తో ఫైట్ కూడా ఉండబోతుంది. అలాగే so many types of horror ఉండబోతుంది. ముగ్గురు హీరోయిన్లతో ప్రభాస్ రొమాన్స్ చేయబోతున్నాడు. ఇక తమనన్న కొట్టిన బీజిఎం అయితే చెప్పక్కర్లేదు, ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఫైనల్లీ ఇందులో తాత క్యారెక్టర్లో కనిపిస్తున్న ప్రభాస్ని చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మొత్తానికి ప్రభాస్ డ్యూయల్ రోల్లో అదరగొట్టబోతున్నాడు. మరి rajasaab movie box office వద్ద ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కింద కామెంట్లో చెప్పండి.